నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడ్డానికి ఏంటా చిన్న చిన్నగా ఉన్నాయి, ఏంటా ఈ కాయలు అని అనుకుంటున్నారేమో. ఇవి Turkey berry అని ఇంగ్లీష్లో అంటారండి. ఇంకా ఉస్తికాయలని తెలుగులో అంటారు, సుండైకాయ అని తమిళ్లో అంటారు అనమాట. చాలా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట వీటిలో. ఇవి మనకి ఎండినవి అంటే వత్తలు అని అంటారు తమిళ్లో. ఇవి ఎండినవి కూడా మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అండి. చాలా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇందులో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అన్నమాట. ఇంకా అంటే పీరియడ్స్ టైంలో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా సరిగ్గా రాక, అదంతా కూడా ఇది తినటం వలన మనకి ఆ ప్రాబ్లం అనేది కూడా నివృత్తి అవుతుందన్నమాట. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా మంచిదండి. ఇంకా అన్ని రకాలుగా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. కడుపులో పుండ్లు ఉంటాయి కదండి, పుండ్లు ఉంటాం కానీ లేకపోతే పురుగులు, చిన్న చిన్న నులు పురుగులు అంటారు, అలాంటివి ఉన్నా కానీ పోతాయి అన్నమాట. ఇంకా జలుబు చేసినప్పుడు కూడా తింటే అంటే గుండెల్లో పట్టేసిన నెమ్మును కూడా తీసేస్తుందని చెప్తూ ఉంటారు. చాలా చాలా మంచిదన్నమాట. జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇవి తింటే కూడా చాలా మంచిదని చెప్తారు. ఎక్కువగా సౌత్ ఇండియాలో అంటే తమిళనాడులో ఎక్కువగా తింటూ ఉంటారు, ఇంకా కేరళలో కూడా తింటారనుకుంటా. ఈరోజైతే నేను ఒక మంచి పులుసు, చిక్కటి పులుసు అంటే సుండైకాయ వత్తల్ కుళంబు అని అంటారు. ఆనియన్స్ వేసి నేను చేస్తున్నానండి. మామూలుగా అయితే ఇవి ఎండినవి కూడా మనము దొరకకపోతే ఎండినవి కూడా తెప్పించుకొని చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక్కటి ఉంటే చాలు మనకి, కూర కానీ ఏది అక్కర్లేదు. పులుసు లాంటిది చేసుకొని అప్పడాలు కానీ వేయించుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్క దాంతోనే మనం మొత్తం అన్నం అంతా కూడా తినేస్తామన్నమాట. ఇంకా ఇది దీంతో పచ్చళ్ళు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు. ఇంకా ఈ మధ్య టీ అని అంటే మనకి బటర్ఫ్లై పీ ఫ్లవర్ తోటి టీ చేసుకుంటున్నాం కదా, అలా వీటితోటి కూడా టీ చేసుకుంటున్నట్టు, ఇంకా రకరకాల మిల్క్ షేకుల్లో కూడా ఇది వాడుతున్నట్టుగా కూడా గూగుల్లో సెర్చ్ చేస్తుంటే నాకు కనిపించిందనమాట. ఎన్నో హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనకి బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, క్యాన్సర్ని నివారిస్తుంది, చాలా చాలా మంచిదనమాట. అప్పుడప్పుడు కనీసం నెలలో రెండు మూడు సార్లన్నా తీసుకోవడానికి మనము ప్రయత్నించాలి. అంటే మనకి ఇక్కడ సిటీలో ఇక్కడ దొరుకుతాయో లేదో తెలీదు. నేనైతే చెన్నై నుండి తెచ్చుకున్నాను. రీసెంట్గా చెన్నై వెళ్ళాను అనమాట, అక్కడ నుండి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో కూడా చిన్నప్పుడు చెట్టు ఉండేది, అప్పుడప్పుడు మా అమ్మ చేసి పెట్టేదనమాట. మాకు అలా చాలా ఇష్టము. ఇది ఇది చేసిందంటే మా అమ్మ ఈ కుళంబు అనేది చేసిందంటే దీంతోనే తినేసేవాళ్ళం అనమాట. ఇంకా ఏది తినేవాళ్ళం కాదు, అంత బాగుంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హైదరాబాద్లో కూడా నేను ఒకటి రెండు చోట్ల చెట్లు అయితే చూశాను, కానీ నాకు తెచ్చుకోవడానికి అవకాశం కుదరలేదు. సో ఇది ఎలా చేయాలి, ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూపిస్తాను. సో అందరూ కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో ఎలా అనిపించిందో మీకు కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి.
ముందుగా ఇవన్నీ కూడా మనము శుభ్రం చేసుకొని ఒలుచుకొని పెట్టుకోవాలి. ఒలుచుకుంటే నాకు ఒక కప్పు దాకా వచ్చాయి. వాటిని శుభ్రంగా కడిగేసి మనము మ్యాషర్ ఉంటుంది కదా, పొటాటో మ్యాషర్, దాంతో నేను దంచుకున్నాను. లేదంటే చిన్న రోలు ఉంటే అందులో వేసి దంచేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం చిన్న చేదు అనేది ఉంటుంది. చేదు ఉంటేనే కదండి హెల్దీ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా అవి బాగా నలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు పోసి కొంచెం ఉప్పేసి అందులో వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వంకాయలాగా కొంచెం కలర్ అనేది నలుపు అయిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత సాంబార్ ఆనియన్స్ నేను వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను అనమాట. అవి కూడా కొన్ని ఒలుచుకున్నాను. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని ఒలుచుకున్నాను. ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఆ పులుసులో ఉడికి భలే టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ ఆనియన్స్ కూడా మీకు పంటి కింద అసలు తగులుతుంటే ఎంత బాగుంటుందో ఒకసారి ఈ పులుసు చేసి చూడండి, తప్పకుండా మీరు చెప్తారనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా టొమాటో ప్యూరీ కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకొని ముందుగా బాండి పెట్టి అందులో తిరగమాత గింజలు, ఆవాలు, వెల్ మెంతులు, ఇంకా జీలకర్ర ఇవి వేసుకొని కొంచెం ఇంగువ, ఎండుమిర్చి ఇవి వేసిన తర్వాత వేగిన తర్వాత మనం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఒక్కొక్కటి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారాక పింక్ కలర్గా వచ్చిన తర్వాత మనము టొమాటో ప్యూరీని కూడా వేసి కొంచెం మగ్గించుకోవాలి. ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా, అంతవరకు మగ్గించుకోవాలన్నమాట. ఈ రెసిపీకి మనము నువ్వుల నూనె వాడితే చాలా చాలా మంచిదండి. ఇంకా ఈ రెసిపీకి మనకి కుళంబు మిళగాయతులని ఒకటి సెపరేట్గా ఉంటుంది. ఇదైతే నేను రెసిపీ కూడా మీకు షేర్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది. కాకపోతే ఈ మధ్య నేను చెన్నై వెళ్ళాను కాబట్టి అక్కడ నుండి తెచ్చుకున్నాను. ఇంకా అవన్నీ కూడా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. టొమాటో ప్యూరీ కొంచెము ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత ఇవి మనము దంచి పెట్టుకున్నాం కదా సుండకాయ అంటే ఉస్తికాయలు, వీటిని కూడా వేసి ఉడికించుకోవాలన్నమాట. అవి కూడా ఉడికిన తర్వాత కొంచెము పసుపు, కారము, ఇంకా కొళంబు మిళగాయతులు, ఇది ఒక మూడు టేబుల్ స్పూన్లు కొళంబు మిళగాయతులు, కొంచెం కారము, కారానికి తగ్గట్టుగా వేసుకున్నాను అనమాట. వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం తీసి అందులో వేసి ఒక పది నిమిషాలు మనము సిమ్లో పెట్టి ఉడికించాలి. తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేస్తే, అంటే పులుపు ఉన్నప్పుడు కొంచెం బెల్లం ముక్క అనేది వేస్తే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. ఇంకా వేసిన తర్వాత ఇంకా కొంచెం తగినన్ని నీళ్లు కూడా పోసి నేను ఇంకొక పది నిమిషాలు సిమ్లో పెట్టి మరిగించాను అనమాట, మూత పెట్టి. ఇది చల్లారిన తర్వాత బాగా చిక్కగా అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు అయితే మనకి మంచిగా తడి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకుంటే రెండు మూడు రోజులు కూడా మంచిగా నిల్వ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అసలు ఇది చేసిన వెంటనే కంటే కూడా రాత్రి కానీ మర్నాడు కానీ తింటే చాలా బాగుంటుందండి. వీటితోటి మనకి ఏ సైడ్ డిష్ అక్కర్లేదు, ఈ ఒక్క రెసిపీ ఉంటే చాలన్నమాట. మనకి పూటంతా గడిచిపోతుంది, అసలు అంతా బాగుంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అనేది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంటే పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి కడుపులో నుల్లు పురుగులు అవి ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు మందులు అవి వేసుకోమన్నా వేసుకోరు. ఇలాంటి పులుసు ఒకటి చేసి పెట్టండి, తప్పకుండా తింటారు, అవన్నీ కూడా పోతాయి అన్నమాట, హెల్తీగా ఉంటారు. ఈ రెసిపీ అనేది తప్పకుండా నువ్వుల నూనెతోనే చేసుకోవాలండి, చేసుకుంటేనే బాగుంటుంది. కాకపోతే నేను నార్మల్ ఆయిల్తోనే చేశాను, సన్ఫ్లవర్ ఆయిల్తో, ఎందుకంటే ఇంట్లో నువ్వుల నూనె అనేది లేదనమాట. కాకపోతే నువ్వుల నూనెతో చేస్తేనే చాలా చాలా ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది చల్లారిన తర్వాత చాలా బాగుంటుందండి, చాలా చిక్కబడుతుంది కూడా. సో తప్పకుండా రెసిపీని ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you very much. Please subscribe.